అందరికీ హాయ్ అండి. ఈరోజు వచ్చేసి మేము ఎగ్ టమాటా కర్రీ చేస్తున్నామండి. చాలా సింపుల్గా, చాలా ఈజీగా అయిపోయే కర్రీ అండి ఇది. ముందుగా ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని, తాలింపులు వేసుకొని, కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు అనేది చాలా ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే ఎగ్ అనేది స్మెల్ రాకుండా ఉంటుంది. సో కరివేపాకు ఒక రెండు రెబ్బలు వేసుకొని, ఒక పెద్ద సైజ్ ఆనియన్ని లేదంటే ఒక రెండు చిన్న ఆనియన్స్ని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని, ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి రెండు దంచుకుందామండి. దంచుకోవటం వల్ల బాండీకి అతుక్కోకుండా ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లోది అలా వేస్తే బాండీకి అతుక్కుపోతుందండి. ఇలా దంచుకొని వేస్తే కొంచెం కచ్చాపచ్చాగా బాగుంటుంది. సో ఇప్పుడు రెండు పచ్చిమిరకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టుగా వేసుకుంటే సరిపోతుందండి. స్పైస్ ఎక్కువ కావాలన్నవారు మూడు వేసుకోవచ్చు, మేము రెండు వేసుకున్నాము. ఇప్పుడు కచ్చపచ్చగా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుందాం. వేసుకొని ఒకసారి బాగా పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద సైజు రెండు టమాటాలు కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం జ్యూస్గా చేసుకొని వేసుకోండి, ఎందుకంటే బాగుంటుంది. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవద్దు, పెద్ద కొంచెం మీడియం సైజ్వి కట్ చేసుకుంటే తినేటప్పుడు రుచిగా ఉంటాయి. మీరు ఎన్ని టమాటాలు వేసుకుంటే అంత రుచి బాగుంటుంది. బట్ మరీ ఎక్కువ వేసేయకండి, ఒక రెండు మూడు చాలు. ఇప్పుడు ఎగ్స్ని ఇట్లా కట్ చేసుకొని వేసుకుందాం. జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి. షెల్స్ అనేది కర్రీలో పడకుండా చూసుకోండి. కర్రీలో పడితే తినేటప్పుడు బాగోదు. ఇప్పుడు ఎగ్స్ వేసుకున్న తర్వాత మూత పెట్టేసేయండి. మూత పెట్టడం వల్ల ఎగ్స్ అనేది కొంచెం కుక్ అవుతుంది. అండ్ ఇప్పుడు మూత తీసేసి ఒకసారి జస్ట్ పై పైన అలా కలుపుకోండి. మొత్తం కలిపేయొద్దు, మొత్తం కలిపేస్తే టేస్ట్ బాగోదు. జస్ట్ అలా ఒకసారి రెండు గంటలు అలా తిప్పుకొని మళ్ళీ మూత పెట్టేసేయండి. ఇట్లా చేయడం వల్ల ప్రతి పచ్చివాసన పోయి గుడ్డు అనేది బాగా ఉడుకుతుంది. జాగ్రత్తగా కలుపుకోండి. అసలు పచ్చివాసన రాకుండా ఉండడానికే కరివేపాకు వేసుకున్నాం మనం.
ఫైనల్గా ఇలా కనిపిస్తుంది. ఇప్పుడు ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ కారం వేసుకొని ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. స్పైస్ ఎక్కువ కావాలన్న వాళ్ళు కారం కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. గరం మసాలా మాత్రం టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఒకసారి పై పైన కలిపేసి మూత పెట్టేసేయండి, కొంచెం మగ్గనివ్వాలి. చూసారా, ఫైనల్గా ఇలా రెడీ అవుతుందండి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన ఎగ్ టొమాటో కర్రీ రెడీ అయిపోతుంది. కొత్తిమీర is completely option అండి. మీరు యాడ్ చేసుకుంటే చేసుకోండి, లేదంటే లేదు. బట్ యాడ్ చేసుకుంటే బాగుంటుంది. కర్రీ అనేది టేస్ట్ వస్తుంది అండ్ పచ్చి వాసన కూడా పోతుంది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన ఎగ్ టమాటో కర్రీ రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా అయిపోతుందండి, సింపుల్గా అయిపోతుంది. మా కంటెంట్ నచ్చితే మా వీడియోస్కి లైక్ చేయండి. ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కింద బెల్ ఐకాన్ ఉన్న దాన్ని క్లిక్ చేస్తే మేము ఎప్పుడు పోస్ట్ చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Please subscribe to our channel. Thank you.